Hi friends, welcome back to our channel. ఈరోజు నేను షాప్స్లో దొరికే పప్పు చకోడీల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి అయితే తింటారు. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక హాఫ్ గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకుని దాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక త్రీ అవర్స్ పాటు అయితే నానబెట్టుకోవాలి. త్రీ అవర్స్ తర్వాత చూస్తే ఈ విధంగా మనకి ముక్కల కింద అవుతే మనకు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లో కానీ లేదంటే ఒక క్లాత్ మీద కానీ వీటిని అన్నిటిని కూడా చక్కగా ఆరబెట్టుకోవాలి. ఒక అరగంట తర్వాత చూస్తే చక్కగా పొడిపొడిలాడుతూ పచ్చిశనగపప్పు అయితే మనకు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా పిండి అయితే మిక్స్ చేసుకుందాం. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందుట్లోకి ఒక కప్పు బియ్య పిండి అలాగే హాఫ్ కప్పు మైదా పిండి అయితే తీసుకోవాలి. వీటి రెండింటిని కూడా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇది మీరు పూర్తిగా మైదా పిండితో కూడా అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ ఇలా చేసుకుంటే క్రిస్పీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండిలోకి తగినట్టు వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఏ కప్పుతో అయితే మనం మైదా పిండి బియ్య పిండి అయితే తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక అందులోకి రుచికి సరిపడినంత సాల్టు అలాగే ఒక స్పూన్ కారం. నేను ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కలర్ఫుల్గా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోండి. వేసుకున్నాక ఒక పొంగు అనేది వచ్చే వరకు అయితే మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగాక అందులోకి మిక్స్ చేసి పెట్టుకున్న బియ్య పిండి అలాగే మైదా పిండిని అయితే అందులో వేసేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మిక్స్ చేసుకున్నాక మనకి పిండి అనేది ఈ విధంగా అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దాని మీద ఒక మూత అనేది పెట్టుకొని చల్లారే వరకు కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి వస్తే కొంచెం గోరువెచ్చగా అయితే ఉంటుంది. ఇలా ఉన్నాక అందుట్లోకి ఒక స్పూను ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక దీన్ని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనకి ఇక్కడ వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయవసరం లేదు ఫ్రెండ్స్. ఒకవేళ మీకు గట్టిగా ఉంది అనుకుంటే కనుక లైట్గా కొంచెం వాటర్ అనేది చిలకరించుకోండి. ఈ విధంగా చపాతీ పిండి కింద అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేస్తే మనకి chegodilu అనేవి అంత పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మిక్స్ చేసుకుంటే చక్కగా సాఫ్ట్గా అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని చిన్న చిన్న బాల్స్ కింద తీసుకొని నేను చూపిస్తున్న విధంగా రోల్ అయితే చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియంగా అయితే చేసుకోండి. అప్పుడే చకోడీ అనేది బాగా ఫ్రై అయ్యి మంచి క్రిస్పీగా అయితే వస్తాయి. ఇలా రోల్ చేసేసుకున్నాక ఇప్పుడు పచ్చిశనగపప్పు అనేది వేసుకొని దాని మీద నేను చూపిస్తున్న విధంగా అయితే రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్నాక మనకి చకోడీ షేప్లో అయితే చుట్టేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగతా అన్నీ కూడా అయితే చేసుకోవాలి. మీకు ఒకవేళ ఇలా రావట్లేదు అనుకుంటే గనక ఫస్ట్ పిండి అనేది రోల్ చేసుకొని ఆ తర్వాత చకోడీ షేప్లో పెట్టేసుకొని తర్వాత పచ్చిశనగపప్పు అనేది మీకు ఎంత కావాలో దాన్ని బట్టి అయితే పైన పెట్టుకోండి, సరిపోతుంది. ఇలా అయితే మీకు చాలా సింపుల్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టెక్నిక్ని అయితే ఫాలో అవ్వండి. ఇంక ఈ విధంగా చేసుకున్నాక అన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా వీటిని డీప్ ఫ్రై అయితే చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందుట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యే వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉంచుకోవాలి. ఆయిల్లో కొంచెం పిండి అనేది వేస్తే ఈ విధంగా పైకి వచ్చే వరకు కూడా ఆయిల్ అనేది బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగాక ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చకోడీలను అయితే అందుట్లో వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో అయితే ఉండాలి. ఇంకా chegodilu అనేవి వేసాక లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో క్రిస్పీగా ఉండే pappu chegodilu అయితే రెడీ ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మళ్ళీ ఇంకొక మంచి సింపుల్ రెసిపీతో మేము ముందుకు వస్తాను. Okay, bye friends.